ఒక బెంగళూరులోని సెంట్రల్ మహదేవ్పూర్ అనేటువంటి నియోజకవర్గంలో 1,00,252 ఓట్ల మిస్యూజ్కి పాల్పడ్డాడు నరేంద్ర మోడీ ఎన్నికల ఈసీతో కలిసి అని చెప్పి రాహుల్ గాంధీ విత్ ఫోటోలతో సహా నిరూపించాడు. ఆడు పెద్ద ఎత్తున మీరు రోజు రోజు మీరు అర్థం చేసుకుంటారు వీళ్ళు ఎంత చదువురాని దద్దమ్మలు, ఎంత ప్రమాదం ఈ దేశానికి అనేది. ఈ అమిత్ షా అయినా ఈ నరేంద్ర మోడీ అయినా ఈసీల నాటకాలు ప్రతి నియోజకవర్గానికి నరేంద్ర మోడీ కానీ వాళ్ళ టీం కానీ సెలెక్షన్ చేసుకొని 1,00,000 దొంగ ఓట్లు ఉండేటట్టు చూసుకుంటారంట. అవి ఎట్లెట్లా ఉంటాయంటే ఇప్పుడు రాహుల్ గాంధీ 6 నెలలుగా కష్టపడి తీసినటువంటి ఓట్లలో ముఖ్యంగా ఎట్లాంటివి ఉన్నాయంటే ఒకే పేరుతో 11,965 ఓట్లు ఒకే పేరుతో ఉన్నాయి. ఒక్క నియోజకవర్గంలో తీస్తే ఒకే పేరుతోని 11,965 ఓట్లు పెట్టిర్రు. ఫేక్ అడ్రస్ ప్రూఫ్ పెట్టిర్రు. మళ్ళీ ఫేక్ అడ్రస్ అంటే సంవత్సరం 225 డాష్ బై బై ఏసి ఏమి ఉండదు. అది నువ్వు బెంగళూరు మొత్తం తిరిగినా దొరకదు. అది ఫేక్ అడ్రస్ తోని 40,009 ఓట్లు పెట్టిర్రు. నెక్స్ట్ రెండోది ఒకే అడ్రస్ తోని 10,452 ఓట్లు పెట్టిర్రు. ఎంత డేంజర్ గా వీళ్ళు చూడండి. ఇన్వాలిడ్ ఓట్లు 4,132. మిస్యూజ్ ఆఫ్ ఫామ్ 6 ఉంటుంది కదా, ఫామ్ 6 మిస్యూజ్ చేస్తూ 33,000 ఓట్లను వాడేది. మొత్తానికి ఆ యొక్క మహదేవ్పూర్ నియోజకవర్గం లోపల 1,00,250 ఓట్లను వీళ్ళు వాడినందుకు వీళ్ళు అంటే ఈ విధంగా రాహుల్ గాంధీ ఫోటో చూపిస్తూ వాళ్ళ ఐడి కార్డు చూపిస్తూ చూపించినటువంటి విధానం రాహుల్ గాంధీ ఇలా బల్క్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు. మీకు పూర్తిగా అర్థం కాలేదు. ఖచ్చితంగా 2-3 రోజుల్లో పూర్తి సమాచారంతోనే వస్తారు. మొత్తం మీద భారతదేశం 50 లక్షల ఈవీఎంలు కొన్నది. ఇంతకు మొదలు ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి అడిగాడు, 50 లక్షల ఈవీఎంలు వివిధ దేశాల నుంచి మన భారత్ కొన్నది కదా, మరి ఇంకా 20 లక్షల ఈవీఎంలు లేవు, ఎటుపోయినాయి అని చెప్పి రాహుల్ గాంధీ అడిగినప్పుడు ఈ దేశంలో ఎవడు పట్టించుకున్నాడు లేదు. ఎందుకంటే అందరూ ఒకటవుతారు, వాళ్ళందరూ ఒకటై ఎగబడతారు. మీడియాతో సహా ఈ అర్నాబ్ గోస్వామి గారిని లుచ్చలు చాలా మందిని పెట్టుకొని వాట్సాప్ మీడియాని పెట్టుకొని కేవలం ఫేక్ ప్రచారాలను వాళ్ళు బాగా సబ్జెక్టు మాట్లాడి తిమ్మిని బమ్మి చేస్తున్న పెట్టుకొని వీళ్ళు చేస్తున్నటువంటి డ్రామా. ఎల్లా ఈ దేశంలో నరేంద్ర మోడీ 3 సార్లు కాదు, నడి బజార్లో ఇలా ప్రజల ముందు చెవులకు ముక్కుతాడు ముక్కుకు ముక్కుతాడేసి రాహుల్ గాంధీ నిలబెడితే ఇలా రాహుల్ గాంధీని పప్పు అన్న ఉప్పు అన్నోళ్ళు నరేంద్ర మోడీకి సావు దెబ్బ అయిపోయింది. ఇలా మీరు తుస్సు పటాక తోక పటాక ఏందనేది ప్రజలు తేల్చుకుంటూ ఉంటారు. ఎన్నికల కమిషన్ బోన్లో, నరేంద్ర మోడీని బోన్లో.